ఖాండవవన దహనం తరువాత ఒకనాడు శ్రీకృష్ణుడు, అర్జునుడు, మయుడు విశ్రమించుచుండగా మయుడు చేతులు జోడించి వారితో ఇలా అన్నాడు. మీరు నా ప్రాణాలు కాపాడారు. అందుకు ప్రత్యుపకారంగా మీకు ఏదైనా చేయడం నా ధర్మం. వృత్తిరీత్యా నేను శిల్పిని. మీకు నచ్చినది ఏదైనా చేయమని ఆదేశించండి. అర్జునుడు చిరునవ్వుతో, ప్రత్యుపకారం ఆశించి నేను ఎవరికీ సహాయం చేయలేదు. కానీ నీకు చేయాలని ఉంటే శ్రీకృష్ణుడు కోరిన దానిని చేస్తే సంతోషిస్తాను అన్నాడు. మయుడు శ్రీకృష్ణుని వైపు చూశాడు. శ్రీకృష్ణుడు క్షణం ఆలోచించి, ధర్మరాజు నాకు ప్రీతిపాత్రుడు. నువ్వు అతడికి ఒక సభామంటపాన్ని నిర్మించి ఇస్తే సంతోషిస్తాను. నీ శిల్పచాతుర్యమంతా చూపించి దానిని అతిలోక సుందరంగా రూపొందించు అన్నాడు. తన శిల్పచాతుర్యానికి పరీక్ష పెట్టే ఆ కార్యాన్ని, ఆదేశాన్ని మయుడు ఆనందంగా స్వీకరించాడు. సభామంటప నిర్మాణ పథకం పాండవులతో చర్చించాడు. పాండవుల వద్ద సెలవు తీసుకుని మయుడు కైలాస పర్వతం వెళ్ళాడు. తాను అక్కడి బిందు సరోవరంలో భద్రపరిచిన అమూల్య రత్నాలను, వాటితో పాటు తాను భద్రపరిచిన ఒక గదను, దేవదత్త శంఖాన్ని కూడా తీసుకుని పాండవుల వద్దకు వచ్చాడు. గదను భీముడికి, శంఖాన్ని అర్జునుడికి బహుకరించాడు. తరువాత ఒక శుభముహూర్తములో సభామంటప నిర్మాణాన్ని మొదలుపెట్టాడు. రత్నాలు, మణులు పొదిగిన కుడ్యాలు, తిన్నెలు, ప్రాకారాలతో ఆ మంటపాన్ని రూపొందించాడు. అక్కడక్కడ ఇంద్రనీలమణులు తాపి వాటి కాంతులతో యథార్థమైన నీటి కోనేరులా కనిపింపజేశాడు. అందులో కెంపులను పొదిగి ఎర్ర తామర పువ్వులలా అమర్చాడు. వెండితో తెల్ల తామరలు, రాజహంసలు చేశాడు. నిజానికి అది ఒట్టి గచ్చు మాత్రమే. అయినా చూసేవారికి అది నిజమైన కోనేరు అనే భ్రమ కలుగుతుంది. నిజమైన కోనేళ్లను ఆ సభామండపంలో నిర్మించి స్ఫటికరాతి కుడ్యాలు ఆ కోనేళ్లలో ప్రతిబింబించేటట్లు చేసి అది మామూలు గచ్చు అనే భ్రమ కలిగించాడు. ఇలా తన శిల్పచాతుర్యమంతా వినియోగించి ఆ సభామండపాన్ని పదమూడు నెలల కాలంలో నిర్మించాడు. తరువాత పాండవులను ఆహ్వానించి ఆ అద్భుత సభామండపాన్ని వారికి చూపించినప్పుడు అనేక మణులతో ఉన్న ఆ సభామండపాన్ని చూసి వారు పరమానంద భరితులయ్యారు. మయుడికి కృతజ్ఞతలు తెలిపి అతడిని ఘనంగా సత్కరించారు. జ్యోతిష్కులు నిర్ణయించిన ఒక శుభముహూర్తములో బ్రాహ్మణోత్తములు ఆశీర్వచనాలు, పుణ్యావచనాలు పలుకుతూ ఉండగా తన సోదరులతో కలిసి ధర్మరాజు సభామండప ప్రవేశం చేశాడు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ధర్మరాజు అనేక వేల మంది బీదవారికి మృష్టాన్న భోజనం పెట్టాడు. విలువైన దానాలు చేశాడు. ఈ సమయంలో అనేక దేశాల రాజులు, ఋషిపుంగవులు ఆ వేడుకలలో పాల్గొని ఆ ఉత్సవానికి మరింత శోభ తీసుకువచ్చారు. అప్పుడు వచ్చిన అతిథులలో దేవర్షి భక్త శిరోమణి నారదుడు కూడా ఉన్నాడు. ధర్మరాజు దేవర్షిని అర్ఘ్యపాద్యాదులతో పూజించి ఆహ్వానించాడు. అప్పుడు నారదుడు, ధర్మరాజా, నేను అనేక సభామంటపాలను దేవలోకాలలో చూశాను. కానీ వైభవంలోనూ సౌందర్యంలోనూ అవేవి ఈ సభామంటపానికి దీటురావు అని ప్రశంసాపూర్వకంగా చెప్పాడు. తరువాత నారదుడు ధర్మరాజుతో ప్రజల యోగక్షేమాల గురించి విచారించాడు. అప్పుడు ధర్మరాజు వినయంతో, దేవర్షి, వేదాధ్యయనము, సంపద, భార్య, ధీవికాసం అవన్నీ ఎప్పుడు ఫలవంతమవుతాయి అని అడిగాడు. అందుకు నారదుడు, వేదాధ్యయనం చేసినవాడు అగ్నిహోత్రాది యజ్ఞాలు నిర్వర్తించినప్పుడు, ధనవంతుడు తన సంపదను ఇతరులకు పంచిపెట్టినప్పుడు, భార్య మాతృస్థానాన్ని వహించినప్పుడు, శాస్త్రజ్ఞానం, వినయం మొదలైన సద్గుణాలు పెంపొందినప్పుడు ఫలవంతాలవుతాయి అని అన్నాడు. పరలోక పాలకుల సభామంటపాలు ఎలా ఉంటాయో తెలుసుకోవాలని ధర్మరాజు కుతూహలపడ్డాడు. ఇంద్ర, వరుణ, యమ, కుబేర సభామంటపాలు ఎలా ఉంటాయో నారదుడు సవివరంగా చెప్పాడు. మొదట ఇంద్రసభను వర్ణిస్తూ సూర్యవంశానికి చెందిన హరిశ్చంద్ర మహారాజు ఇంద్రుని సింహాసనంలో భాగం పంచుకున్నాడని నారదుడు అన్నాడు. శంతనుడు, పాండురాజు లాంటి మహారాజులెందరో స్వర్గంలో ఉన్నట్లు చెప్పాడు. అప్పుడు ధర్మరాజు, నారద మునీంద్ర, మా పెద్దలందరూ స్వర్గంలో ఉన్నారని చెబుతూ హరిశ్చంద్ర మహారాజు మాత్రం ఇంద్రుడితో పాటు స్వర్గ సింహాసనాన్ని అధిష్ఠించినట్లు చెప్పారు కదా, ఇతరులు చేయని సత్కార్యాలేవైనా ఆయన చేశారా అని అడిగాడు. అందుకు నారదుడు ఇలా అన్నాడు. హరిశ్చంద్ర మహారాజు రాజసూయ యాగం చేసి ఆ స్థానాన్ని పొందగలిగాడు. ధర్మరాజా, నువ్వు ఈ భూమినంతా జయించగల శక్తిమంతుడవు. నీ తమ్ములు అసహాయ శూరులు. మీ తండ్రి నాతో వెలిబుచ్చిన ఆశయాన్ని నువ్వు నిర్వర్తించాలని చెప్పడానికే నేను వచ్చాను. మా తండ్రి ఆశయం తప్పకుండా నెరవేరుస్తాను అన్నాడు ధర్మరాజు. నారదుడు, రాజులందరిలోనూ మేటివని నిరూపించడానికి నువ్వు రాజసూయ యాగం తప్పకుండా చేయాలి అన్నాడు. తాను రాజసూయ యాగం నిర్వర్తిస్తే తన తండ్రి ఆశయం నెరవేరడం మాత్రమే కాక రాజులందరి మీద తన సార్వభౌమత్వం నిరూపించబడుతుందని ధర్మరాజు తలపోశాడు. తన తమ్ముళ్లతోనూ ఇతర పెద్దలతోనూ ఈ విషయం గురించి సంప్రదించాడు. అందరూ ధర్మరాజు అభిప్రాయంతో ఏకీభవించారు. ఈ విషయంలో తుది నిర్ణయానికి రావడానికి ముందు తమ మార్గదర్శి, హితుడు అయిన శ్రీకృష్ణునితో సంప్రదించాలని ఆయనను ఆహ్వానించారు.
ధర్మరాజు ఆహ్వానం అందగానే శ్రీకృష్ణుడు ఇంద్రప్రస్థానికి వచ్చాడు. పాండవులు శ్రీకృష్ణుని ఆప్యాయంగా ఆహ్వానించి సముచితంగా సత్కరించారు. శ్రీకృష్ణుని సాన్నిధ్యమే పాండవులకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. యోగక్షేమాలన్నీ విచారించిన పిదప ధర్మరాజు, కృష్ణ, నువ్వు మహాపురుషుడివి. నీకు తెలియని విషయమంటూ ఏదీ ఉండదు. నారద మహర్షి నన్ను రాజసూయయాగం చేయమని మా తండ్రి మాటగా చెప్పాడు. అందరూ దానికి సమ్మతించారు. కానీ ఈ విషయంలో సలహా కోసం నిన్ను ఆహ్వానించాను అన్నాడు. శ్రీకృష్ణుడు క్షణకాలం ఆలోచించి, రాజసూయ యాగం నిర్వర్తించడానికి అన్ని విధాలా నీకు సమర్థత ఉన్నది. కానీ నీకు అడ్డుపడేది మగధరాజు జరాసంధుడొక్కడే. అతడు ఎంతోమంది రాజులను జయించి వారిని చెరసాలలో పెట్టాడు. క్షత్రియ రాజులందరూ అతడికి భయపడుతున్నారు. అతడి బారి నుండి తప్పించుకోవడానికి మేము కూడా మధురా నగరాన్ని వదిలి ద్వారక వెళ్ళాం కదా అన్నాడు. నిజమే అన్నాడు ధర్మరాజు. అయితే నీవు కాని భీమార్జునులు కాని ఈ జరాసంధుణ్ణి హతమార్చలేరా? చూడబోతే నేను రాజసూయయాగం తలపెట్టకుండా ఉండటం మంచిదేమో అని ధర్మరాజు ఆవేదన వ్యక్తం చేశాడు. కృష్ణుని దయ ఉంటే మనకు సాధ్యం కానిదంటూ ఏదీ ఉండదు అని భీముడు అన్నాడు. గెలిచినా ఓడినా పోరాడితే వీరునితోనే పోరాడాలి. అప్పుడే మన ఘనత తెలిసి వస్తుంది. కృష్ణుని వివేకం, అర్జునుని విలువిద్యా నైపుణ్యం, నా కండబలం ఏకమైతే సాధించలేనిది ఏదీ ఉండదు. అప్పుడు కృష్ణుడు కూడా, jarasandhudu రాజులందరికీ సింహస్వప్నం అయి కూర్చున్నాడు. ఇప్పటికీ ఎనభై ఆరు మంది రాజులను చెరసాలలో పెట్టాడు. ఇంకొక పదునాలుగు మంది రాజులను చెరసాలలో పెట్టి తరువాత భైరవ పూజ ప్రారంభించి వారినందరినీ నిర్దాక్షిణ్యంగా బలిస్తాడు. ఇంతమంది రాజులను కాపాడగలిగిన వాడు ముల్లోకాలలోనూ కీర్తిమంతుడు అవుతాడు అన్నాడు. కానీ ధర్మరాజు, ఈ సాహసానికి నేను ఒప్పుకోను. భీమార్జునులు నాకు రెండు కళ్ళు, నీవు ఆత్మవి. నీకేమైనా జరిగితే నేను బ్రతకగలనా అన్నాడు. అందుకు కృష్ణుడు, మరణం ఎప్పుడొస్తుందో ఎవరికి తెలుసు? రణరంగంలో మరణించడం క్షత్రియుడికి ఎంతో గర్వకారణం కదా. మనమందరం ఏకమై అతడిని ఎందుకు ఎదుర్కోకూడదు అని ప్రశ్నించాడు.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.